అమ్మా, ఈ నెల కరెంటు బిల్లు
3000.
పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
అమ్మా, జగన్ అంత మంచిగా చేశాడు కదా, ఈసారి కూడా మా జగన్కే ఓటేయాలి. ఈసారి కూడా నమ్మండి అమ్మా.
3000.
ఈసారి కూడా నమ్మండి అమ్మా.
3000. నమ్ముతాం నమ్ముతాం. ఏంటి మా నమ్మకం నువ్వే జగనా? ఏం నమ్మకం ఇచ్చావు ఇప్పటి వరకు? ఎన్నిసార్లు పెంచుతావు కరెంటు బిల్లు? 10 సార్లు. 10 సార్లు పెంచడానికి ఇదేమన్నా కరెంటు బిల్లు అనుకుంటున్నావా లేక నీ ప్యాలెస్లు అనుకుంటున్నావా పెంచుకుంటూ పోవడానికి? 300 వచ్చేది 3000. అది కదా నువ్వు ఇచ్చిన. మళ్ళీ ఆ నవ్వు చూడు, మీ జీవితాన్ని నేనే నాశనం చేశాను అన్నట్టు ఎంత చక్కగా నవ్వుతున్నావో.
అమ్మా
ఏంటో అంటున్నారు?
ఏం లేదులే అమ్మా, మీ దెబ్బకు మా అన్నీ రాలిపోయాడు. నేనెంత, నేను పోతానులే అమ్మా.
బయలుదేరండి బయలుదేరండి, కరెంటు బిల్లు కూడా కడతాను, బయలుదేరండి.
చీ, అయితే
అలాగే అమ్మా, అలాగే.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఏంది మామ అలా ఉన్నావు?
4.5 ఏళ్లైందిరా ఈ ఊర్లో శుభవార్త దరువేసి. ఈ అవినీతి ఫ్యాన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు, ఉద్యోగ అవకాశాలు లేక యువత వలసపోవడం, పెరిగిన ధరల వల్ల ఆకలి చావులు తప్ప ఇంకా మన ఊర్లో ఏం మిగిలిందిరా గట్టిగా డప్పు కొట్టి చెప్పడానికి.
ఇప్పుడే మామా ఊరే కాదు రాష్ట్రమంతా గంతులేసే దరువు.
ఇందు మూలముగా యావన్ మంది ప్రజానీకాన్ని తెలియజేయడమేమనగా, శ్రీ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట. ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంట. అందరికీ నెలకు 4000 రూపాయలు వృద్ధాప్య పింఛన్ ఇస్తారంట. వయసుతో పరిమితం లేకుండా మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చంట. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తారంట.
ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అంటాహో. మన యువత కోసం 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారంటాహో.
ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చేయాలో అది చెప్పరా ముందు.
రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి మన బాబును గెలిపిస్తే చాలు, మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది.
స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబుని మళ్ళీ రప్పిద్దాం, బాబుని మళ్ళీ రప్పిద్దాం, బాబుని మళ్ళీ రప్పిద్దాం, chandrababu ని మళ్ళీ రప్పిద్దాం.
పెరిగిన ధరలతో ఇల్లు నడపడం చాలా కష్టంగా ఉంది. ఈసారి టీడీపీ వస్తేనే గాని మా బతుకులు బాగుపడవు.
మద్యపాన నిషేధమని చెప్పి కల్తీ మందు అమ్మి మా బతుకుల్ని విషాదంలోకి నెట్టాడు. ఈసారి ఫ్యాన్ రెక్కలు విరగడం ఖాయం.
మాకు పెన్షన్ టయానికి రావాలంటే బాబుగారే రావాలి.
మా బ్రతుకులు కూడా ఈ రోడ్లలాగానే అధ్వాన్నంగా ఉన్నాయి.
ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు మన బాబుగారు.
మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు.
మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు. సైకిల్ గుర్తుకే మన మహిళల ఓట్లు. సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
టీడీపీకే నా ఓటు.
ఒక్క ఛాన్స్ అని వచ్చి ఉన్న కంపెనీలన్నీ తరిమి కొట్టాడు, మా ఉద్యోగాల్ని పోగొట్టాడు.
జాబ్ రావాలంటే జాబ్ రావాలంటే
బాబు రావాలి. బాబు రావాలి.
ఈసారి నా ఓటు టీడీపీకే.
ఈసారి టీడీపీ పక్కా.
ఈసారి పక్కా టీడీపీనే.
ఈసారి టీడీపీ పక్కా. మన మొదటి ఓటు మన మొదటి ఓటు
టీడీపీకే. టీడీపీకే.
5 ఏళ్ల అవినీతిపై తిరగబడదాం, 5 ఏళ్ల అహంకారాన్ని తరిమి కొడదాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం
ఈ పాలకులు అందరికీ ఉచిత విద్య అని గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ఇంటికొక్కరికి అని మాట మార్చి మోసం చేశారయ్యా.
దేవుడా, స్తోమత ఉంటే ఇద్దరు పిల్లల్ని చదివించాలనుంది. కానీ మోసం చేసిన చేతకాని నాయకుల్ని ఏమీ చేయలేక ఎవరిని చదివించాలో ఎవరిని మాన్పించాలో ఎంపిక చేసే భారం నీ మీదే పెడుతున్నాను.
ఏంటయ్యా, ఎవరిని చదివించమంటావని దేవుణ్ణి అడుగుతున్నావా?
ఇంకేం చేయమంటావే? ఒకరిని చదివించి ఇంకొకరిని మాన్పించాలని ఏ తండ్రికుంటా చెప్పు.
మన సమస్యకి పరిష్కారం మన చేతుల్లోనే ఉందయ్యా. బాబుగారు ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని మాటిచ్చాడయ్యా. ఒక్కరిది కాదు, ఇద్దరి పిల్లల్ని చదివించొచ్చు. మనం చేయాల్సింది రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన బాబుగారిని గెలిపించడమే.
ఈసారి ఛాన్స్ తీసుకోము, ఫ్యాన్కు ఇంకో ఛాన్స్ ఇవ్వము.
ఒక్క ఛాన్స్ అని గాలి మాటలు చెప్పి నెగ్గిన వారిని జీవితంలో మళ్ళీ నమ్మేది లేదు.
వ్యవసాయ భూములు ఈరోజు మీ పేరు మీద ఉన్నవి తెల్లవారేసరికి ఎవరి పేరు మీదకు మారిపోతాయో తెలియవు. మీ పొలం ఎక్కడో పులివెందుల పేటలో ఉన్న వాళ్లకు, తాడేపల్లి కోటలో ఉన్న వాళ్ళ మనుషులకు వెళ్ళిపోతాయి. మీ ఆస్తికి మీరు యజమాని కాకుండా పోతారు. రికార్డులు కూడా మారిపోతాయి. కోర్టుకు వెళ్తాను అనుకోకుండా ఇక్కడ ఉన్నది ఎవరు? హింసించే రాజు 23వ పులకేసి. నా రాజ్యంలో కోర్టులేమిటి అని 563 సివిల్ కోర్టులకి భూ యాజమాన్య వివాదాలపై విచారించి తీర్పు ఇచ్చే అధికారం లేకుండా చేసి పారేశాడు. వైసీపీ ముఠా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. భూముల యజమానులు ఎవరో నిర్ణయించి రిజిస్టర్లో రాసే అధికారం టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి మాత్రమే నిర్ణయిస్తాడు. ఆయన నమోదు చేసిన వారికే భూ యాజమాన్య హక్కులు దక్కుతాయి. మీ భూమిని ప్యాలెస్లో ఉన్నవాళ్ళు, ఆయనకి సలహాలు ఇచ్చే బ్యాచో, లోకల్ ముఠావాళ్ళు తమ పేరు మీదకు రాయించేసుకుంటే మీరేమీ చేయలేరు. వీటిపై సివిల్ కోర్టుల్లో న్యాయ పోరాటం చేసే అవకాశం లేదు. కేవలం అప్పిలేట్ ట్రిబ్యునల్ అని జిల్లాకు ఒకటి పెడతారు. అక్కడికి మాత్రమే వెళ్ళాలి. అక్కడ కూడా మీ భూమి మీది కాదు అంటే అప్పుడు హైకోర్టుకు వెళ్ళాలి. మీ భూమి ఎవరి పేరు మీదకో మారిందనే విషయం కూడా మీకు చెప్పరు. మీకు మీరుగా తెలుసుకోవాలంతే. మీ భూమి యజమాని మారిపోయాడని 90 రోజుల్లో తెలుసుకోలేకపోతే ఇక అంతే సంగతులు. పేద, సన్న, చిన్నకారు రైతుల భూములకు రక్షణ ఉండదు. ఇది చీకటి చట్టమని న్యాయవాదులు ప్రజలకు వివరిస్తూ నిరసన చెబితే నెపం లాయర్ల మీదకు నెట్టేసిన గనులు వైసీపీ దండుపాళ్యం బ్యాచ్. సమస్య రైతులదైతే లాయర్లకు కేసులు ఉండవు కాబట్టి గొడవ చేస్తున్నారంటూ ఎదురుదాడి చేశారు. వైసీపీ చేసిన ఈ చీకటి చట్టం వల్ల 30 రకాల రెవెన్యూ రికార్డులు ఎందుకు పనికిరాకుండా పోతాయి. పట్టాదారు పాస్బుక్, అడంగల్, 1B లాంటివి నాలిక గీసుకోవడానికి కూడా పనికిరావు అని సాక్షాత్తు రెవెన్యూ వాళ్లే చెబుతున్నారు. ఇన్ని రకాల రెవెన్యూ రికార్డులు ఉంటేనే మీ ఆస్తులు కబ్జా చేసేస్తున్నారు. అలాంటిది ఈ ఆధారాలు ఏవీ చెల్లకుండా పోతే మీ పొలాలు ఎవరి చేతుల్లో పోతాయో కూడా ఊహించలేము. అన్యాయం జరిగితే సివిల్ కోర్టులకు వెళ్లకూడదని, అప్పీలేట్కు మాత్రమే వెళ్లాలని ఈ చీకటి చట్టం చెప్తుంది. అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి. ఒక సాధారణ రైతు ఇన్ని తిప్పలు పడగలడా? ఇన్ని ఇష్యూల్ని ఫేస్ చేయగలడా? రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నవి చిన్న కమతాలే. అంటే చిన్న సన్నకారు రైతులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల చేతిలో ఉన్న పొలాలను చట్ట ప్రకారం గుంజుకోవాలనే దురుద్దేశంతో YCP AP land titling act తీసుకొచ్చింది. రైతాంగాన్ని దోచేయాలని వైసీపీ తెచ్చిన ఈ చీకటి చట్టాన్ని జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చాక బుట్ట దాఖలు చేస్తుంది. తోటకూర కాడల దొంగలాంటి పులకేసిని 10వ తరగతి పేపర్లు దొంగతనం చేసిన రోజునే ఆ తల్లి అట్లకాడ కాల్చి 4 వాతులు వేసి ఉంటే చాలా బాగుండేది. ఈరోజు ప్రజల ఆస్తులను ఇలా దోచుకునేవాడు కాదు. ఖచ్చితంగా రేపటి ఎన్నికల్లో ప్రజలు శిక్ష వేస్తారు. అప్పుడు పులకేసి, అమ్మా పేపర్లు దోచినాడే చెప్పకపోతివే అని ఏడుస్తాడు. మీ నాగబాబు. జై హింద్, జై జనసేన.